సార్ నిద్రలేమి సమస్యలు ఈ మధ్య కాలంలో ఎక్కువైపోయాయి చాలా చిన్న పిల్లల నుంచి నిద్ర పట్టట్లేదు నాకు అనేసి నైట్ అంతా మేల్కోవడం పొద్దున అయ్యేసరికి యాక్టివ్గా ఉండలేకపోవడం దాంతో చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయని తెలిసినా కూడా ఆ సమస్యను అధిగమించలేకపోతున్నారు ఏంటి సార్ నిద్రలేమికి ప్రధాన కారణాలు ప్రధాన కారణాలు ఫోన్స్ టీవీస్ ఇవి ప్రధాన కారణం అని చెప్పచ్చు పని ఉన్నవాళ్ళు సపోజ్ వర్క్ ఉన్నవాళ్ళు నైట్ వర్క్ చేసి చేస్తూ కూర్చున్నారు అంటే ఒక అర్థం ఉంది కానీ ఇక్కడ అలా లేదు ఏ వర్క్ లేకపోయినప్పటికీ ఏ పని లేకపోయినప్పటికీ టీవీ చూస్తూ పదకొండు గంటల వరకు కూర్చోవడం లేదా మొబైల్ చూస్తూ టీవీ యాప్ చేసి మొబైల్లో యూట్యూబ్ ఛానల్స్ రకరకాల ఛానల్ చూస్తూ అర్ధరాత్రి వరకు కూర్చోవడం పిల్లలైతే గేమ్స్ ఆడడం పిల్లలకు ఫోన్స్ ఇవ్వకూడదు కానీ ఇస్తున్నారు దానివల్ల చాలా ప్రమాదం నిద్రలేమి సమస్యలే కాక అనేక అనేక సమస్యలు తలెత్తుతున్నాయి ఏంటంటే ఐసైట్ కంటి చూపు తగ్గిపోతుంది అలాగే మెమరీ పవర్ జ్ఞాపక శక్తి తగ్గిపోతుంది వినికిడి శక్తి కోల్పోతారు ఇన్ని రకాల ప్రమాదాలు పొంచి ఉన్నాయని చెప్పవచ్చు ఈ రెండు కనుక దూరం పెట్టినట్టయితే నిద్ర దానంతటే వస్తుంది అర్ధరాత్రి అపరాత్రి వరకు భోజనం చేయకపోవడం తొమ్మిది పది గంటలకు భోజనం చేయడం పదకొండు పన్నెండు గంటలకి పన్నెండు తర్వాత పడుకోవడం ఉదయం లేట్గా లేవడం చిన్నపిల్లలైతే స్కూల్కి వెళ్ళాలి కనుక లేవడం పెద్దవాళ్ళు అయితే ఆఫీస్కి వెళ్ళాలి కనుక లేవడం అలా కానట్లయితే పదకొండు పన్నెండు గంటల వరకు పడుకు పడుకొని ఉంటారు ఇప్పుడు ఇన్ హాలిడేస్ ట్వెల్వ్ ఓ క్లాక్ దాటితే కానీ వాళ్ళు లేవరకు లేదు సో అదంతా కూడా ప్రమాదం కూడా అంటే నిద్ర సమయం ఉంటుంది భోజన సమయం ఎలాగుంటుంది నిద్ర సమయం ఉంటుంది భోజనం సమయం రాత్రి తొమ్మిది హార్డ్లీ టెన్ ఓ క్లాక్ లోపు భోజనం భగించాలి రాత్రి డిన్నర్ అలాగే పడుకోవడం కూడా సాయంత్రం పది గంటలకి నిద్రకుపోవాలి అలాగే ఉదయం ఐదు నుంచి ఆరు గంటలలోపు నిద్ర లేవాలి తప్పనిసరిగా అలా నిద్ర లేవనట్లయితే ఒక రకమైన విషవాయువులు కార్బన్ డైఆక్సైడ్ శరీరంలో ఉత్పన్నమై రకరకాల జబ్బులు తలెత్తే అవకాశం ఉంది కాబట్టి నిద్ర సమయానుకూలంగా నిద్రపోవాలి అలాగే సమయానుకూలంగా భోజనం చేయాలి అది ప్రధాన సమస్య ప్రధాన కారణాలు అని చెప్పవచ్చు అండ్ సార్ ఇది హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా ఇలా ప్రాబ్లమ్స్ వస్తుంటే నిద్ర ఎస్ హెల్త్ ఇష్యూస్ చాలా తక్కువ ఇట్ ఈజ్ హైవింగ్ హైపెన్ ఆన్ ఓల్డ్ ఏజెస్ ఫిఫ్టీ సిక్స్టీ ప్లస్ సెవెంటీ ప్లస్ దగ్గర ఉంటుంది సహజంగానే వయసు రీత్యా ఎలాంటి డిసీజెస్ కానీ ఎలాంటి అవలక్షణాలు కానీ ఉండవు ఒక ఏజ్ సర్టన్ ఏజ్ సిక్స్టీ ప్లస్ సెవెంటీ ప్లస్ లో ఏంటంటే మధ్యరాత్రి మేలుకవుతుంది వాస్తవానికి పన్నెండు ఒకటికి మేలుకవుతుంది మళ్ళీ పడుకుంటే పట్టేస్తుంది నిద్ర కొంతమందికి మూడు గంటలకు నాలుగు గంటలకు మేలుకవుతుంది ఇంకా నిద్ర పట్టదు సరిపోతుంది వాళ్ళకి అక్కడ ఆ నిద్ర సరిపోతుంది మనం అనుకుంటాం నాలుగింటికి వెళ్ళేస్తాం నిద్ర సరిపోదేమో అని అనుకుంటారు పెద్దవాళ్ళకి ఏంటంటే శారీరకంగా అలసిపోయి ఉంటారు తర్వాత వాళ్ళకి లాస్ ఆఫ్ గుణాడో అనే హార్మోన్ తగ్గిపోతూ ఉంటుంది సో ఇలా దానివల్ల ఏంటి నిద్ర తగ్గిపోతుంటుంది కాబట్టి జనాలు ఏంటి అంటే ఓల్డేజెస్లో కొంతవరకు సబగుగానే ఉంటుంది అలా కాక అసలే నిద్రపోని వాళ్ళు ఎలా అంటే పడుకుంటే ఇక రాత్రంతా మేలుకతోనే ఉండడం అర్ధరాత్రి పన్నెండుకో ఒకటికో నిద్రపట్టి నాలుగు మూడుకు ఐదుకు మేలకైనా సమస్య ఉండదు ఓల్డేజ్లో అది సంభవమే కానీ అలా కాక అసలే నిద్రించిన వాళ్ళు ఉంటారు తెల్లవారులు అలాగే మేల్కొని ఉంటారు అలాంటి వాళ్ళది సమస్య అదొకటి పరిగణలోకి తీసుకోవాలి మిగతా వాళ్ళంతా కూడా వాళ్ళంత వాళ్ళ చేతులాగా చేసుకుంది అలాగే ఏజ్ ఫ్యాక్టర్ వయసు రీత్యా తగ్గే నిద్ర నిద్ర తగ్గుద్ది వయసు రీత్యా అది సమస్య కాదు టూ త్రీ అవర్స్ తగ్గిపోతుంది నిద్ర సరే నిద్ర పోకపోతే ఎలాంటి సమస్యలు వస్తాయి కూడా చెప్పారు ఏంటి వినికిడి లోపం కావచ్చు సైట్ రావడం లేదు అని అంటే జ్ఞాపక శక్తి తగ్గిపోవడం అనేసి అండ్ ఇంకా ఇవి కాకుండా ఇంకా ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి ఈ నిద్రలేమి సమస్య వల్ల అజితి వ్యాధి వస్తుంది అల్సర్ సెజీస్ వస్తాయి నిద్ర నిద్రలేమి సమస్య తలెత్తుతుంది కనుక సర్క్యులేషన్ బ్లడ్ బ్లడ్ సర్క్యులేషన్లో కొన్ని రకాల అవాంతరాలు ఎదురవుతాయి తర్వాత అసంబద్ధంగా బరువు పెరిగిపోవడం కొన్ని సందర్భాల్లో గుండె జబ్బులకు దారితీస్తుంది ఇవన్నీ కొన్ని రకాల పారామీటర్స్ ఉన్నాయి ఇది మనం తీసుకునే ఆహారం సరిగ్గా జీర్ణం అవ్వదు కనుక శరీరానికి కొంట పట్టుదు కాబట్టి అల్సర్స్ యాసిడిటీస్ ఇలాంటివి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అంటే జీర్ణ సంబంధమైనటువంటి వ్యాధులు రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అయితే ఏంటి సార్ దీనికి పరిష్కారం ఏంటి ఇంట్లో మనం చేసుకునే చిట్కా ఏమైనా ఉందా నిద్రలేమి సమస్యకు ఉంది ఏంటంటే మామూలుగా పాలు గోరువెచ్చటి పాలు తీసేసుకొని ఒక అర స్పూన్ వరకు పసుపు వేసి మరిగించాలి ఐదు నిమిషాల వరకు జస్ట్ లాగా మరిగించేసి టేస్ట్కి సరిపడా షుగర్ కానీ బెల్లం కానీ వేసుకుంది రాత్రి పడుకునే ముందు తాగినట్లయితే మంచి నిద్ర వస్తుంది అది కాకుండా టిప్స్ అన్నమాట ఏంటంటే ఈ టీవీలు మొబైల్స్ కాకుండా మొబైల్ తల పక్కకు పెట్టుకుని పడుకుంటున్నారు అలా పడుకోకూడదు అది బెడ్ పైన ఎక్కడా ఫోన్ ఉండకూడదు అది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి ఫోన్ వస్తే ఎలా అనేది కాదు ఫోన్ బయట ఎక్కడో ఉండాలి బెడ్రూమ్లో అసలే ఉండకూడదు అది బయట ఎక్కడ పెట్టేస్తే ప్రాబ్లం లేదు దాని యొక్క వైబ్రేషన్ చాలా దూరం వస్తుంటుంది అందువల్ల నిద్ర రాదు కాబట్టి ఫోన్స్ ఎక్కడ బెడ్ పైన ఉండకడో బెడ్రూమ్లో ఉండకూడదు బయట ఎక్కడో పెట్టేసే తర్వాత టిప్స్ అనమాట చిన్న చిన్న టిప్స్ పడుకునే ముందు డిమ్ లైట్లు అంటే జస్ట్ చదివి చదివినట్టు బుక్ పట్టుకొని రెండు లైన్లు చదివేలోకి నిద్ర వస్తుంది డిమ్ లైట్లు జస్ట్ చదివే అలవాటు ఉంటే ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్ట్ ఏదో లైటే చదువుతూ వెళ్తే నిద్రపోతుంది అలాగే సింపుల్గా మైల్డ్ టోన్తో ఏదైనా మ్యూజిక్ ఉంటే విన్నట్టయితే నిద్రపోతాం అలా కాక మనం మ్యూజిక్ ఎక్కువ పెట్టుకొని చెవి దగ్గర ఫోన్ పెట్టుకొని వింటాం అది చెప్తే అందుకని అక్కర్లేదు పేపర్ చదివితే నిద్ర వస్తుంది రీడింగ్ రీడింగ్ బుక్ ఏదో ఒకటి ఇంట్రెస్ట్ ఉన్న వాక్యం రెండు రెండు మూడు లైన్ చదివేటప్పటికి నిద్ర వచ్చేస్తుంది అంతే డిమ్ లైట్లో ఏం కనబడదు కళ్ళు బరువు పెడితే నిద్ర వస్తుంది అది అట్లా ఉంటుంది తర్వాత ఇంకో ప్రధాన కారణం తలకి ఈ మధ్య కాలంలో ఎవరు తల నూనె వాడట్లేదు ఎస్ అది ప్రధాన కారణం కనుక తల నూనె వాడుతూ ఉండాలి తప్పనిసరిగా అవైలబిలిటీ ఉన్నవాళ్ళు కోకోనట్ ఆయిల్ వాడచ్చు లేదా ఇప్పుడు ఆయుర్వేదిలో చాలా రకాల హెయిర్ ఆయిల్స్ ఉన్నాయి అలాగే లైక్ కౌశిక్ హెయిర్ ఆయిల్ ఇలాంటివి ఉన్నాయి తీసుకుని రోజు ఎవ్రీ డే పెడుతూ ఉన్నట్లయితే నిద్ర తప్పకుండా వస్తుంది నిద్ర లేని వల్ల కళ్ళు తిరగడం తల తిరగడం తలపోటు ఇవన్నీ కూడా సంభవిస్తుంటాయి చెప్పడం అలా తలనూని అది పెడుతూ ఉంటే నిద్ర బాగా వస్తుంది తలనొప్పి తగ్గుతుంది కళ్ళ మంటలు ఏం తగ్గిపోతుంటాయి యాక్టివ్నెస్ ఏదైతే ఉందో మనసు మన శరీరం కూడా యాక్టివ్గా ఉంటుంది అలా లేనట్టయితే నిద్ర తగ్గితే బరువుగా సోమరిగా లేజీగా కనపడే అవకాశం ఉంటుంది ఏ పని చేయలేకపోతుంది ముఖ్యంగా ఏ పని మీద ఏకాగ్రత తప్పిపోతుంది ఇవన్నీ చేసినా కూడా చాలా మంది మీరు చెప్పిన టిప్స్ అన్ని ఫాలో అయినా కూడా కొన్ని రకాల హెల్త్ ఇష్యూస్ వాళ్ళకి వాళ్ళకి అలా ఉంటుంది సో మెడిసిన్ మెడిసిన్ దానికన్నా ముందు ఇంకా మంచి టిప్ ఉంది చాలా మందికి టీ అంటే చాలా మంది ఇష్టపడుతుంటారు టీ ప్రియులు చాలా మంది ఉన్నారు ఛాయ్ ద్వారా నిద్ర తెప్పించవచ్చు మామూలుగా టీ తీసుకుని ఒక కప్పుకి రెండు ఇలాచి పౌడర్ రెండు యాలకి మినిమం ఒక పావు స్పూన్ వరకి ఇలాచి పౌడర్ నలగొట్టేసి వేసేసేయాలి బాగా మరిగించేసి వన్ కప్ టీ తాగినట్లయితే బ్రహ్మాండం అనే నిద్ర వస్తుంది ఇలాచి మాత్రమే వేయాలి ఓకే సో మామూలుగా టీ తాగితే నిద్రపోతుంది బట్ ఇలా చేస్తే మందులాగా పనిచేస్తుంది కనుక నిద్ర వస్తుంది అది కాదా తర్వాత ఇంకా పోతే ఆయుర్వేదంలో చాలా బెస్ట్ ఆఫ్ బెస్ట్ మెడిసిన్స్ ఉన్నాయి అవి ఇప్పుడు చెప్పిన టిప్స్ వల్ల నిద్ర రాకున్నా లేకపోతే ఇందాక చెప్పిన సలహాలు సజెషన్స్ పాటించినా రాకున్నా పాటించలేని వాళ్ళకి కూడా దివ్యమైనటువంటి ఔషధాలు ఉన్నాయి దట్ ఈజ్ మేదో రెడ్ అని చెప్పేసేసి క్యాప్సుల్స్ ఉంటాయి ఇవి డైలీ రాత్రి పడుకునే ముందు ఒకటి నుండి రెండు క్యాప్సుల్స్ వరకు భోజనానంతరం వేసుకుని పడుకున్నట్లయితే చాలా మంచి నిద్ర వస్తుంది దీంతో నిద్ర లేమికే కాకుండా ఒక రకమైన మెమరీస్ లాస్ కానీ ఏకాగ్రత లోపించడం కానీ తలనొప్పి తలపోటు ఇలాంటివన్నీ కూడా తగ్గిస్తుంది నిద్రతో పాటు